ములుగు జిల్లా తాడ్వాయి మండలం మొండ్యాల తోగు సమీపంలోని బ్లాక్బెర్రీ దీవిని నిన్న రాత్రి మంత్రి సీతక్క ప్రారంభించారు. అనంతరం మంత్రి సీతక్క మాట్లాడుతూ ఇది ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మొండ్యాల తోగు బ్లాక్బెర్రీ దీవి అని మంత్రి సీతక్క అన్నారు. జిల్లా కలెక్టర్ క్రూషల్ నిధుల ద్వారా అటవీ శాఖ ఏర్పాటు చేసిన బ్లాక్బెర్రీ ఎంతో ముచ్చటగా ఉందని, పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకునే అవకాశం ఉందని అన్నారు. జిల్లాను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడానికి అనేక కార్యక్రమాలను చేపడుతున్నామని, దేశ విదేశీయుల పర్యాటకులను ఆకట్టుకునే విధంగా తీర్చిదిద్దుతున్నామని అన్నారు. జిల్లా కేంద్రానికి ప్రవేశిస్తున్న సమయంలోనే గట్టమ్మ తల్లి ఉండటం, అక్కడి నుంచి కొంత దూరం రాగానే యునెస్కో గుర్తింపు పొందిన ఎనిమిది వందల సంవత్సరాల నాటి రామప్ప ఆలయం సరస్సు పర్యాటకులను కనువిందు చేస్తుందని మంత్రి సీతక్క అన్నారు.
పసర మధ్య ఉన్నటువంటి బ్లాక్ బెర్రీ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. కలెక్టర్ గారికి వచ్చినటువంటి క్రూషియల్ ఫండ్లో ఒక వన్ క్రోర్ రూపీస్ తోటి దట్టమైన అడవిలో మరి ఇసుక తెన్నుల మీద చుట్టూ వాగు, చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, ప్రకృతి సౌందర్యం, పచ్చదనం, స్వచ్ఛమైన మరి వనమూలికలతో కూడుకున్నటువంటి వాటరు, ఇది ఒక ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయుష్ను పెంచే విధంగా ఒక ఆయుర్వేద వైద్యశాల అనుకోవచ్చు.